ప్రస్తుతం ఈ వైసీపీ ప్రభుత్వంలో భూగజ్జాలు ఎక్కడ పడితే అక్కడ దారుణంగా వాళ్ళవి వీళ్ళవి గవర్నమెంట్ లేకుండా ప్రైవేట్ ల్యాండ్ లేకుండా దారుణంగా కబ్జాలకి రెడీ అయ్యారు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వం 175కి 175 సీట్లు వస్తాయని చెప్పి ఘంటాబాధంగా చెప్తున్నారు. ఇంత మోసాలు చేసుకుంటా కూడా ఈ రకంగా చేస్తున్నా కూడా ఒక ప్రైవేట్ ల్యాండ్కి సంబంధం లేని ఒక ల్యాండ్ మాత్రం దారుణంగా కర్నూలులో భూగజ్జాలు రెడీ అయినాయి. ప్రస్తుతం మనం కే కుమార్ దగ్గర ఉన్నాం. అన్నగారితో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీ భూమి ఎక్కడ కబ్జా చేశారు?
ఇప్పుడు మనది కోడుమూరు రూట్లో రాజీవ్ గృహ కల్పన మెయిన్ రోడ్డుకు నాది 40 సెంట్లు స్థలం ఉంది. 42 స్థలంలో దాని మీద ఆల్రెడీ కోర్టు వ్యవహారం నడుస్తుంది. దీంతో సబ్ రిజిస్టర్లో కూడా కోర్టు వ్యవహారం నడిచినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ప్రపోజల్ పెట్టినప్పుడు అతను పేపర్కి ఇచ్చినాము. పేపర్కి ఇస్తే ఆ పూజారి ప్రకాష్ అనే అతను రాలేదు. అయితే మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ 2024 జనవరిలో ఈ కంగాటి శ్రీదేవి గారు రఘుపతి రెడ్డి అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళు కబ్జా చేసినారు మనది. మేము పోయి అబ్జెక్షన్ చేసినాము. 4 టౌన్ పోయి కంప్లైంట్ చేసి అంటే వాళ్ళని పిలిపించి మాట్లాడతామని చెప్పినారు, మాట్లాడలేదు. అయితే ఇప్పుడు మనం మన కోరిక ఏమంటే సబ్ రిజిస్టర్ పోయి లెటర్ ఇచ్చినాము, డిఆర్కి ఇచ్చినాము, డిస్ట్రిక్ట్ రిజిస్టర్కు సబ్ రిజిస్టర్కు ఈ విధంగా ఆల్రెడీ కోర్టులో వ్యవహారం ఉంది, మీరు ఎట్లా రిజిస్టర్ చేసినారని చెప్పేసి అంటే నాకు తెలీదు, వాల్యూమ్ 1 వాల్యూమ్ 1లో ఉంది, వాల్యూమ్ 2లో లేదు, ఇది కనపడలేదు నాకు, అందుకే చేయాల్సి వచ్చింది అంటే సరే మీరు ఒక మాట ఇంటిమేషన్ ఇచ్చి దొంగ సర్టిఫికేట్ ఇది దొంగ డెత్ సర్టిఫికేట్ని మాఫింగ్ చేసినారు వాళ్ళు. పూజారి ప్రకాశంలో లీగల్గా ఇల్లీగల్గా విజయలక్ష్మి అనే ఆమెకు లీగల్గా అదే ఆడపిల్లలే ఉండేది, మగపిల్లలు లేరు. అయితే నేను లీగల్ అని చెప్పి కొల్లాపూర్ నుంచి లీగల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి అంటే డెత్ సర్టిఫికేట్ తీసుకొస్తే దాన్ని మేము ఈ సేవలో ఓపెన్ చేస్తే అది టి సుజాత పేరు మీద వస్తుంది. అది దాన్నే మేము ఇంటిమేషన్ ఇచ్చి దాని మీద రెవెన్యూ ఆ విధంగా కోర్టు సబ్ రిజిస్టర్ కోర్టులో పెట్టినాము. పెడితే అతను ఓకే చెప్పి రెడ్ మార్క్ పెట్టాడు. కానీ ఈ విధంగా ఎట్లా జరిగిందో మనం దాన్ని కబ్జా చేసి మా దౌర్జన్యంగా గోడ కట్టేసి మా ఆక్యుపై చేసుకున్నారు. కాబట్టి మీ తరపున టీవీ తరపున మేము కోరుకునేది ఏమంటే ఆ రిజిస్టర్ క్యాన్సిల్ చేసేసి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను, అవి వీళ్ళకంతా బీదలకి విధంగా చేస్తున్నాను కానీ ఇలాంటి వారి వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా భూ కబ్జాలు చేసుకుంటా ఇది ఒకటే కాదు, నా మీద వ్యక్తిగతంగా కచ్చ పెట్టుకొని బీసీలను ఎదగకూడదని చెప్పేసి వీళ్ళందరూ మా మీద అన్ని దానిలలో స్టే ఉంటే కూడా ఇల్లు కట్టుకోమని చెప్పడము, మేము పైగా కేసు పెడతాము కేసు తీసుకోకపోవడము, ఇవన్నీ అయితే మేము క్రిమినల్ యాక్షన్ యాక్షన్ తీసుకుంటారనుకున్నాము. కానీ ఈరోజు మేము ముందుకు ఎందుకు వస్తున్నానంటే అట్లీస్ట్ ఇప్పుడైనా ఎలక్షన్ కమిషన్ వచ్చారు, గవర్నమెంట్ ఇది ఉంది కాబట్టి ఇప్పుడు న్యూట్రల్ ఏంటది డిపార్ట్మెంట్ అనే ఆశతో ఈ విధంగా క్యాన్సిల్ అయినా చేయండి, లేకుంటే క్రిమినల్ యాక్షన్ అయినా తీసుకుంటారని చెప్పి మీ టీవీ తరఫున మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు కొల్లాపూర్లో డెత్ సర్టిఫికేట్ తీసుకోవడానికి వాళ్ళది కొల్లాపురమా లేకుంటే కర్నూలా పెద్దపాడ?
అది కర్నూలే వాళ్ళది, పెద్దపాడు. అది అవుకులో వాళ్ళ బిడ్డ ఇక్కడ ఆశా వర్కర్గా చేస్తుండే, ఆమె దగ్గరే ఆమె విజయలక్ష్మి ఉన్నది. డెత్ సర్టిఫికేట్ కూడా అవుకులోనే ఉంది.
డెత్ సర్టిఫికేట్ యాక్చువల్గా ఆ బుక్లో ఉంది. అయితే వీళ్ళు కొల్లాపూర్లో మోసం చేసి లీగా ఇట్లా బ్యాచ్ ఒక 10 మంది ఉన్నారు ఇట్లా కొత్త బస్ స్టాండ్ దగ్గర సర్కిల్లో, బళ్ళారి సర్కిల్లో ఇవి ఎక్కడెక్కడ ఇట్లా ఉంటే అవన్నీ చేయడము, ఇట్లా రాజకీయ నాయకులు మా మీద కచ్చగా ఉండే వాళ్ళ మీద ఈ విధంగా పోవడం, వాళ్ళతో పోయి వాళ్ళకి రిజిస్టర్ చేస్తారు. వాళ్ళంటే మేము భయపడతామని చెప్పి పోమని చెప్పేసి మొత్తం డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ఆటోమేటిక్గా చెప్పేసి ఉంటారు, మేము పలానా అవసరం పలానా అవసరం మేము చేసుకుని వాళ్ళ మాట పట్టించుకోవద్దని చెప్పేసి.
ఇప్పుడు కొల్లాపూర్కి తెలంగాణకి ఏపీకి నక్కకి నాగలోకం దూరం ఉంది కదా, కొల్లాపూర్లో డెత్ సర్టిఫికేట్ ఎలా తెచ్చారు?
కొల్లాపూర్లో డెత్ సర్టిఫికేట్ తేలేదు. టి సుజాత అనేది కొల్లాపూర్లో ఆమె చనిపోయింటే ఆమె సర్టిఫికేట్ను జిరాక్స్ కాపీలు తయారు చేసి మాఫింగ్ చేసి దాని మీద పూజారి విజయలక్ష్మి పేరు వచ్చినట్టు సృష్టించారు. అదే దాని ఆధార్ కార్డు కూడా దొంగ ఆధార్ కార్డు, ఆధార్ నెంబరే లేదు ఎక్కడ కూడా. ఆధార్ నెంబర్ కూడా కొడితే తెలంగాణలో ఎక్కడ ఆధార్ నెంబర్ లేరు. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు రిజిస్టర్ చేయించేసుకున్నారు.
ఇప్పుడు ఈ రాజకీయంగా మీకు దెబ్బ కొట్టడానికి ఈ ప్లాట్ ఇప్పుడు బయటకు వచ్చింది.
ఇది ఒక్కటే కాదు, ఇంకా 2-3 అట్నే ఉన్నాయి. కానీ ఈరోజు ఎందుకు బయటకు రావాల్సి అంటే మేము ఇప్పుడన్నా చట్టం ప్రకారము ఈరోజు న్యూట్రల్ అయి ఉంటారు కదా, ఇప్పుడైనా యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేము సబ్ రిజిస్టర్కి లెటర్ ఇచ్చినట్టు ఈ డిపార్ట్మెంట్ కూడా చేసి కేసులు పెట్టేదేమని చేస్తారు, లేకుంటే క్యాన్సిల్ అయిన సబ్ రిజిస్టర్ గారు చేస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా పత్రిక ముఖంగా రావాల్సి వచ్చింది.
ఈ మీ ప్లాట్ కబ్జా చేసినది ఏ ఎమ్మెల్యే అండి?
కంగాటి శ్రీదేవి, పత్తికొండ ఎమ్మెల్యే, రఘుపతి రెడ్డి అని చెప్పి వాళ్ళ రిలేటివ్ అని చెప్పేసి.
ఇప్పుడు మీరు ఫోటోలో కేసు పెట్టారు కదా, ఫోటోలో కేసు ఏమైందండి?
నేను 420లో కేసు పెట్టింది ఏమని పెట్టా అంటే, ఈ విధంగా మా దౌర్జన్యంగా చేస్తున్నారు, ఈ విధంగా అనాథరైజ్డ్గా చేసుకున్నారు వీళ్ళు, ఇక్కడ దొంగ బర్త్ సర్టిఫికేట్లు, దొంగ డెత్ సర్టిఫికేట్లు పెట్టేసి ఈ విధంగా చేసుకున్నారు, దొంగ ఆధార్ కార్డులు పెట్టి. సార్ మీరు పిలిపించి వాళ్ళని కట్టద్దని చెప్పేసి చెప్పండి అంటే పిలిపిస్తామన్నారు, కానీ పిలిపించలేదు వాళ్ళు. ఇంకా మేము కూడా క్రిమినల్ యాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, మా ఒత్తిడి ఎక్కువవుతాయని చెప్పేసి మమ్మల్ని ఎదగకూడదని చెప్పేసి ఉద్దేశంతోనే ఇట్లా కేఈ వాళ్ళు బీసీలు ఎదగితే మాకు ప్రాబ్లం అవుతుంది, డబ్బు పరంగా వాళ్ళని దెబ్బ కొట్టడానికి ఆ విధంగా తెలిసి తెలిసి వాంటెడ్గా చేసినారు ఈ పని.
రాజకీయంగా దెబ్బ కొట్టడానికి బీసీలను ఎదగకూడదు ఉండడానికి కంగాటి శ్రీదేవి గారు, పత్తికొండ ఎమ్మెల్యే గారు వాంటెడ్గా వీళ్ళ ల్యాండ్ కబ్జా చేయడం కాకుండా 4 టౌన్లో కేసు పెట్టినా కూడా ఇంతవరకు కూడా పోలీసు కూడా ఏ చర్య తీసుకోవడం లేదు దాని నుంచి. కానీ వీళ్ళ ప్రభుత్వం ఇంకా ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చినా కూడా ఇంకా అరాచకాలు ఎక్కువవుతుందని చెప్పి విషయం మనం షా కుమార్ గారు చెప్పారు. ప్రస్తుతం వాళ్ళకే రక్షణ లేకుంటే ప్రైవేట్ వాళ్ళకి మామూలు సామాన్యులకి ఎలా న్యాయం జరుగుతుంది? ఇప్పుడు వీళ్ళకే మేము ఆడ ఇండ్లు కట్టిస్తున్నాం, వీళ్ళకల్లా ఇండ్లు కట్టిస్తున్నాం అని చెప్పి ఒక తుక్కు గవర్నమెంట్ చెప్తున్నా కూడా, కానీ ఎమ్మెల్యేలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేయడానికి మాత్రము రెడీగా అయ్యారు కర్నూలు జిల్లాలో. కర్నూలు కెమెరామెన్ నాగరాజ్తో కర్నూలు నుంచి కుమార్, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.